దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ ప్రభుత్వం మత విద్వేషాలను రెచ్చగొడుతుందని, ప్రజల్లో చీలిక తీసుకువస్తూ మతతత్వ రాజకీయాలను పెంచి పోషిస్తుందని సిపిఐ ఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కార్యదర్శి మామిండ్ల రమేష్ రాజు అన్నారు. జిల్లా కేంద్రంలోని తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం కార్యాలయంలో జరిగిన సిపిఐ ఎంఎల్ లిబరేషన్ జిల్లా సదస్సుకు పార్టీ జిల్లా కార్యదర్శి మారపల్లి మల్లేష్ అధ్యక్షత వహించారు.
కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు భూపాలపల్లికి సంబంధించింది కానీ ఈ రాష్ట్రంలో 4 జిల్లాల్లో ఈ సింగరేణికి సంబంధించిన కార్మికులు దాదాపు 60,000 మంది పనిచేస్తున్నారు. కొన్ని ఇప్పుడున్నటువంటి బ్లాకులు కూడా ఆదాని ఇట్లాంటి వాళ్లకు ఉపయోగపడడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఈరోజు అన్ని సింగరేణిలో ఉన్న అన్ని యూనియన్ల మీద ఒక బాధ్యతగా ఉంది. సరే, ఈ 60,000 మంది ఈ రాష్ట్రంలో పనిచేస్తూ సింగరేణికి సంబంధించిన ఈ 4 జిల్లాల్లో ఖమ్మం, భూపాలపల్లి, కొత్తగూడెం, గోదావరి ఇట్లాంటి జిల్లాల్లో ఈ గనులలో పనిచేసే వారికి లక్షల్లో ఈరోజు ఆదాయం సమకూర్చి పెడుతున్నారు కేంద్ర ప్రభుత్వానికి. ఈ వచ్చినటువంటి మొత్తం ప్రొడక్ట్లో అంటే గవర్నమెంట్కి వచ్చే ఈ సింగరేణి ద్వారా వచ్చే ఆదాయంలో మినిమం లాభాల్లో వాటా ఇవ్వాలనేది ఒక డిమాండ్, ప్రధాన డిమాండ్ తోటి సింగరేణి కార్మికులు ఎన్నో రోజులుగా ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. కానీ లాభాలకు సంబంధించిన వాటా ఇచ్చే దాంట్లో అది బోనస్ రూపంలో రేపు వచ్చే దసరా దీపావళిలో లాభాల్లో వాటా అంటే పర్సంటేజ్ కాకుండా మొత్తం సింగరేణిలో వచ్చే లాభాల్లో సగం వాటా అంటే వాటా గవర్నమెంట్ ఆ లాభాల్లో వీళ్ళకి సగం వాటా ఇవ్వాలనే డిమాండ్ తోటి మేము కూడా సింగరేణికి సంబంధించిన ఏఐసిసిటికి సంబంధించిన దాంట్లో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. అట్లాగే సింగరేణితో పాటు మన పక్కకున్న చెరుకూరులో థర్మల్ ప్రాజెక్టులో కూడా ఒక 2,000 మంది ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. అట్లాగే సింగరేణిలో 4,000 మంది పర్మనెంట్ ఉద్యోగులతో పాటు ఒక 1,000-1,500 మంది చాలా వివిధ విభాగాల్లో అంటే స్వీపర్స్ గా, క్యాజువెంజర్ గా, అట్లాగే సెక్యూరిటీ గార్డ్ గా, ఇంకా రకరకాల విభాగాల్లో అవుట్ సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తూ ఉన్నారు. ఈ అవుట్ సోర్సింగ్ కార్మికులకు కనీస వేతనం చట్టం అనేది ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది. కనీసం 24,000 వాళ్ళకు ఇవ్వాలనేది ఒక చట్టం ఉంది. అట్లాగే ఈఎస్ఐ, పిఎఫ్, బోనస్, అట్లాగే గ్రాట్యుటీ లాంటి చట్టాలు ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా ఈ అవుట్సోర్సింగ్ సంబంధించిన కార్మికులకు ఏజెన్సీలు అట్లాగే ప్రభుత్వ అధికారులు కుమ్మక్కై వాళ్ళకు వచ్చే జీతంలో కూడా కమిషన్ తీసుకుంటూ వాళ్ళకి కేవలం నామమాత్ర జీతాలు 12,000 దాకా 8,000 12,000కు మించి ఎక్కడ ఇవ్వట్లేదు. కాబట్టి ఇట్లాంటి సమస్యల మీదనే ఈరోజు భూపాలపల్లి పట్టణంలో అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా మేము ఏఐసిసిటి ఆధ్వర్యంలో కార్మికుల్ని కలుసుకుందాం, సమస్యలు తెలుసుకుందాం, పరిష్కరించుకుందాం అనే నినాదాలతోటి ఏఐసిసిటి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ సర్వేలు ఈ 3 నెలల పాటు నిర్వహించాలనేది నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు భూపాలపల్లి పట్టణంలో జిల్లా వర్క్షాప్ జరుపుకుంటున్నాం. ఈ వర్క్షాప్ లో టీములుగా విభజన చేసి ఈ దాదాపు ఈ 60 రోజుల కాలం పాటు, అంటే అక్టోబర్ 1 నుండి నవంబర్ 30 వరకు ఈ సమస్యలు, అంటే కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు అన్నింటి మీద సర్వేల ద్వారా తెలుసుకొని ఆ సమస్యల మీద ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి రాబోయే కాలంలో ఉద్యమాలు నిర్వహించడం కోసం ఈ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ భూపాలపల్లి పట్టణంలో అట్లాగే జెన్కోకు సంబంధించినటువంటి కార్మికులు మా ఏఐసిసి బృందాలు, టీములు మీ దగ్గరికి వస్తాయి. కాబట్టి మీకున్నటువంటి అన్ని సమస్యలు ఆ బృందాలకు వివరించి మాకు సహకరించి ఈ క్యాంపెయిన్ విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కార్మిక వర్గాన్ని కోరుకోవడం జరుగుతుంది.